సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
50 సంవత్సరాల కెరీర్ చూసిన బాలకృష్ణ లాంటి సీనియర్ స్టార్ హీరో సినిమా చివరి నిమిషంలో విడుదల ఆగిపోతుందని ఎవరూ ఊహించరు. కానీ అఖండ 2 విషయంలో డిసెంబర్ 5వ తేదీ ఇది జరిగింది. ఆర్థిక వ్యవహారాల కారణంగా అభిమానుల సహనంతో ఆడుకున్న నిర్మాతలు ఎట్టకేళ్లకు సమస్యను పరిష్కరించుకుని డిసెంబర్ 12న అఖండ 2ని థియేటర్లకు తీసుకొచ్చారు. ప్రీమియర్లకు ముందు వరకు కూడా కోర్టు ఉత్తర్వులు లాంటి ఒత్తిళ్లు ఎదుర్కొన్న ఈ డివోషనల్ డ్రామా ఎట్టకేళ్లకు మోక్షం దక్కించుకుంది. మరి ఎలా ఉందో రివ్యూలో చూసేద్దాం. బయోవార్ చేయడం ద్వారా భారతదేశాన్ని దెబ్బతీయాలని ప్లాన్ చేసుకున్న చైనా కుంభమేళాను టార్గెట్ చేసుకుంది. పవిత్ర గంగా నదిలో వైరస్ వదులుతుంది. దీనికి విరుగుడు వ్యాక్సిన్ కనిపెట్టిన బృందాన్ని శత్రువులు చంపేస్తారు. ప్రాణాలతో బయటపడిన అమ్మాయి జననీని కాపాడేందుకు రుద్ర సికిందర్ అఘోర రంగంలోకి దిగుతాడు. అసలు అఘోరాకు జననీకి ఉన్న సంబంధం ఏమిటి? అతని సోదరుడైన ఎమ్మెల్యే మురళీకృష్ణ ఏమయ్యాడు? మాంత్రికుడు నేత్ర ఎవరు లాంటి ప్రశ్నలకు సమాధానమే అసలు స్టోరీ. ఒక బ్లాక్ బస్టర్ కు సీక్వెల్ అంటే ఖచ్చితంగా ప్రేక్షకుల్లో ఆసక్తి ఉంటుంది. బాహుబలి ఈ ట్రెండ్ మొదలు పెడితే పుష్ప దాన్ని పీక్స్ కు తీసుకెళ్లింది. అయితే పార్ట్ 2 మీద బజ్ రావాలంటే మొదటి భాగంలో ఆడియన్స్ కి ఎగ్జైట్మెంట్ అనిపించే ఒక హుక్ పాయింట్ ఒకటి ఉండాలి. ఉదాహరణకు కట్టప్ప ఎందుకు ద్రోహం చేశాడు? రాఖీబాయ్ సామ్రాజ్యం ఎలా విస్తరించింది? బన్వర్ సింగ్ షెకావత్ పుష్పను ఎలా నిలువరిస్తాడు? కాంతారా పూర్వజన్మ కథేంటి లాంటి ప్రశ్నలు ఆయా సీక్వెల్స్ మీద విపరీతమైన అంచనాలు మోసుకొస్తాయి. అఖండ 2కి అలాంటిదేమీ లేకపోవడమే ఒక రకంగా ప్లస్, అంతకన్నా పెద్ద మైనస్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ లో అధిక శాతం పాత్రలను ఎస్టాబ్లిష్ చేయడానికి వాడుకోవడంతో ఇంట్రో తప్ప ఇంటర్వెల్ ఎపిసోడ్ దాకా మిగిలిందంతా రొటీన్ గా సాగుతుంది. మురళీకృష్ణ బిల్డప్, మత్తుమందు ముఠాతో చేసే ఫైట్లు, ఇదంతా pure fans stuff. Audience Akhanda కోసం ఎదురు చూస్తారు కాబట్టి దాన్ని పీక్స్ కు తీసుకెళ్లే ఉద్దేశంతో చాలాసేపు అవసరం లేని వ్యవహారాలతో టైం వేస్ట్ చేశారు బోయపాటి సీను. అయితే ఇంటర్వెల్ దగ్గర అసలైన కిక్ వస్తుంది. ఎప్పటిలాగే ఫిజిక్స్ ని ఛాలెంజ్ చేసే ఎపిసోడ్లా అనిపించిన బాలయ్య ఊరమాస్ అవతారం, తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ నమ్మించేలా చేస్తాయి. విశ్రాంతి తర్వాత సెకండ్ హాఫ్ మొత్తం అఖండ తాండవంతో మోత మోగిపోతుందని భావించిన ఆడియన్స్ కి ఇక్కడ చాలా హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. ఎమోషన్ లేకుండా కేవలం ఎలివేషన్ తో నెట్టుకు రావాలని చూసిన బోయపాటి సీను అఖండ 1లో పండించిన భావోద్వేగాలను ఇక్కడ మిస్ చేశారు. దీంతో కథనం చాలా ఫ్లాట్ గా వెళ్తూ ఒక దశలో బోర్ కొట్టేస్తుంది. నమ్మశక్యం కాని పోరాటాలతో పాటు ఈసారి ఏకంగా దేవుళ్లనే భూమికి తీసుకురావడంతో హీరోయిజం ఓవర్ the board అయిపోయింది. అభిమానులకు ఇదంతా ఒక మోస్తరుగా బాగానే అనిపించొచ్చు, కానీ సగటు ప్రేక్షకుల కోణంలో చూస్తే మితిమీరినట్టే అనిపిస్తుంది. సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగులు, హిందూ దేవుళ్ల గొప్పతనం గురించి చూపించిన రెఫరెన్స్లు బాగానే ఉన్నా మోతాదుకు మించి వాటిని వాడడం వల్ల అఖండ ఒరిజినల్ ఇంపాక్ట్ తగ్గిపోయింది. చీటికి మాటికి వచ్చే పోరాటాలు, ఈజీగా ఊహించేలా సాగే స్క్రీన్ ప్లే వల్ల అఖండ మొదటి భాగం దక్కిన గూస్ బంప్స్, థ్రిల్స్ ఇందులో లేకుండా పోయాయి. ఒక దశలో ఎటు వెళ్తుందో అర్థం కాని అయోమయంలో క్లైమాక్స్ కోసం ఎదురు చూసేలా చేసింది. జనని, అఖండ, మురళీకృష్ణ పాత్రల మధ్య బలమైన ఎమోషన్ థ్రెడ్ సృష్టించడానికి అవకాశం ఉన్నా కూడా బోయపాటి సీను దాన్ని వాడుకోకుండా కేవలం అఖండ బిల్డప్లు, ధర్మం గురించి ఉపదేశాల మీద ఎక్కువ దృష్టి పెట్టడంతో పబ్లిక్ కోరుకున్న హై అయితే దక్కలేదు. బాలకృష్ణ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా అఘోరాగా మరోసారి విశ్వరూపం చూపించేశారు. ఫ్యాన్స్ కోసం ఎంత కష్టమైనా సరే ఈ వయసులో కూడా ఇంత కమిట్మెంట్ చూపించడం గొప్ప విషయం అని చెప్పాలి. సంయుక్త మీనన్ కేవలం ఒక పాట, కొన్ని సీన్లకు మాత్రమే పరిమితమైపోయింది. అయితే కూతురిగా నటించిన హర్షాలి భాష సమస్య వల్ల ఎక్స్ప్రెషన్స్ ని గొప్పగా పండించలేకపోయింది. సెలెక్షన్ బాగున్నా ట్రైనింగ్ సరిపోలేదు. ఆది పినిశెట్టిని సరిగ్గా వాడుకోలేదు. కబీర్ సింగ్, జగపతి బాబు, అచ్యుత్ కుమార్, పూర్ణ, విన్సెంట్ తదితరులవి రెగ్యులర్ గా అనిపించే జస్ట్ ఎక్స్టెన్షన్ అనిపించే పాత్రలే. తమన్ కంపోజ్ చేసిన పాటలన్నీ నెరేషన్ లో కలిసిపోవడంతో ప్రత్యేకంగా ఏ పాట గుర్తుంచుకునేలా ఉండదు. మాస్ కోసం పెట్టిన జాజికాయ సాంగ్ మినహాయిస్తే మిగిలినవన్నీ కూడా శివుడి నేపథ్యంలో శక్తివంతంగా కంపోజ్ చేశారు. బ్యాక్గ్రౌండ్ పర్వాలేదు, కొన్ని చోట్ల కంటెంట్ కు తగ్గట్టే సౌండ్ మరీ ఎక్కువైపోయింది. రామ్ ప్రసాద్, సంతోష్ ఛాయాగ్రహణంలో విజువల్స్ బాగా వచ్చాయి. యాక్షన్ బ్లాక్స్ అలాగే కుంభమేళా ట్రాక్ లాంటివి మంచి స్టాండర్డ్స్ లో ఉన్నాయి. నిడివి పరంగా తమ్మిరాజు ఎడిటింగ్ కొంత టైమింగ్ మీద దృష్టి పెట్టాల్సింది. 14 రీల్స్ సంస్థ ధారాళంగా పెట్టిన ఖర్చు తెర మీద కనిపిస్తూ ఉంది. చివరిగా చెప్పాలంటే 4 ఏళ్ల క్రితం వచ్చిన అఖండ ఒక అద్భుతం. అదే కళ్ళతో అవే అంచనాలతో అఖండ 2 చూస్తే నిరాశ తప్పదనే చెప్పాలి. కేవలం బాలయ్య స్వాగ్, యాక్టింగ్ ఎంజాయ్ చేయాలంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. కానీ అంతకు మించి ఆశిస్తే నిట్టూర్పు తప్పదు. కమర్షియల్గా పెద్ద స్థాయికి వెళ్తుందా లేదా అనేది పక్కన పెడితే ఓవర్ మాస్ మీద ఆధారపడుతున్న బోయపాటి సీను తన తులసి, భద్ర లాంటి ఆర్గానిక్ మేకింగ్ వైపు రావాల్సిన అవసరం అయితే వచ్చేసింది. రామ్ స్థాయి తక్కువ కాబట్టి స్కందాతో దొరికిపోయాడు. బాలయ్య కాబట్టి అఖండని నిలబెడుతున్నాడు. కానీ ప్రతిసారి ఇది రిపీట్ కాదని చెప్పే ఉదాహరణే అఖండ 2.